చుట్టుముట్టిన సమస్యలు, ఏం మాట్లాడినా సమస్యే, అసలే మాట్లాడకపోయినా సమస్యే, ఎటు చూసినా ఏ దిక్కు చూసినా కనిపించని పరిష్కారం, గండం నుంచి గట్టెక్కేందుకు అన్ని దారులు మూసుకుపోయిన వైనం, సాయం చేసే వారే లేక కొట్టుమిట్టాడుతున్న పరిస్థితులు, సాయం చేయండి అంటూ ఎవరిని నోరు తెరిచి అడగలేని సిచ్యుయేషన్. తెలియక చేసిన తప్పులు కొన్నైతే తెలిసి కూడా చేసిన తప్పులు ఇంకొన్ని, ఆ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి అబద్ధాలు ఆడుతూ చేసిన పొరపాట్లు మరికొన్ని, అన్నీ కలిసి ఇప్పుడు తన మెడకు చుట్టుకుంటుంటే ఊపిరి ఆడని పరిస్థితి. ఎవడ్రా ఎవడ్రా నువ్వు, ఐకానిక్ స్టార్ను నేను, నన్ను ముట్టుకుంటే మసైపోతావంటూ రూల్స్ అనేవి నాకు వర్తించవంటూ అహంభావంతో చేసిన పొరపాట్లే ఇప్పుడు అల్లు అర్జున్ను ఊపిరి ఆడకుండా చేస్తున్నాయి, ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. అయితే ఇప్పుడు బన్నీని ఈ గండం నుంచి గట్టెక్కించే ఆశాదీపం ఎవరు అన్న విషయం గురించే సర్వత్రా చర్చ జరుగుతుంది. Megastar chiranjeevi గారు తప్ప ఇంకెవరు ఆయన్ను కాపాడలేరన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ విషయంలో megastar chiranjeevi గారు జోక్యం చేసుకుంటారా? మెగా ఫ్యామిలీ నీడ నుంచి చాలా దూరం వెళ్ళిపోయిన allu Arjun కోసం మెగాస్టార్ రంగంలోకి దిగుతారా? సీఎం రేవంత్ రెడ్డి వద్దకు వెళ్ళి రాయబారం మొదలు పెడతారా అన్న అంశాల గురించే ఏ నలుగురు సినీ అభిమానులు కలిసినా ముచ్చటించుకుంటున్నారు. ఇప్పుడు allu Arjun గారు ఎదుర్కొంటున్న పరిస్థితి లాంటిదే పదిహేనేళ్ల క్రితం chiranjeevi గారికి కూడా ఎదురైంది. అవును, ఇది వాస్తవం. రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో chiranjeevi గారికి అచ్చం ఇలాంటి పరిస్థితే ఎదురైంది. chiranjeevi గారు ప్రజారాజ్యం పార్టీని పెట్టి ఎన్నికల ప్రచారంలో యమ జోరుగా ఉన్న రోజులవి. అది రెండు వేల తొమ్మిదో సంవత్సరం ఫిబ్రవరి నెల పదవ తారీఖు. ఆ రోజు గుంటూరులో ప్రెస్ మీట్ పెట్టారు. తన పార్టీ విధి విధానాల గురించి ప్రసంగించారు. ఆ తర్వాత నారా కోడూరు మీదుగా తెనాలికి ఆయన వెళ్లాల్సి ఉంది. ఆ రోజుల్లో chiranjeevi గారు వస్తున్నారంటే జనాలంతా ఎగబడేవారు. అఫ్కోర్స్ ఇప్పటికీ అదే పరిస్థితి అనుకోండి. కానీ రాజకీయాల్లోకి వచ్చిన తొలినాళ్లలో chiranjeevi గారికి ఉన్న ఇమేజ్ను అస్సలు కొలవలేము. ఆయన వస్తున్నారంటే చాలు చుట్టుపక్కల గ్రామాల నుంచి సొంత ఖర్చుతో ఆయన కోసం వచ్చేవారు. ఆయన కారులో వెళ్తున్నా ఆయన్ను చూసేందుకు రోడ్డుకు ఇరువైపులా జనాలు క్యూ కట్టేవారు. ఆ రోజు కూడా తెనాలికి వెళ్లే దారిలోనే నారా కోడూరు గ్రామం దాటిన తర్వాత తెనాలి సమీప గ్రామానికి చెందిన ఓ ఇద్దరు యువకులు chiranjeevi గారికి ఎదురేగి స్వాగతం పలకాలని ఆశించారు. ప్రజారాజ్యం పార్టీ జెండాలను పట్టుకుని బైక్పై ర్యాలీగా వచ్చారు. అయితే ఆ క్రమంలోనే బ్యాలెన్స్ తప్పి బైక్ జారిపడి ఆ ఇద్దరు అభిమానులు అక్కడికక్కడే మరణించారు. నిజానికి chiranjeevi గారికి దగ్గరలో ఆ ఘటన జరగలేదు, తొక్కిసలాట కూడా కాదు. వాళ్ళంతట వాళ్ళే బైక్పై వెళ్తూ బ్యాలెన్స్ తప్పి పడిపోయారు. తలకు బలమైన గాయాలయ్యాయి, అక్కడికక్కడే మరణించారు. ఆ విషయం కాస్త chiranjeevi గారికి తెలిసింది. వాస్తవానికి ఆయన ప్లేస్లో మరెవరు ఉన్నా సరే తన తదుపరి సభ వద్ద ఆ స్పీచ్లో ఆ ఇద్దరు అభిమానులకు నివాళులు అర్పించి మమ అనిపించేవాళ్ళు. కానీ అందరూ వేరు, chiranjeevi గారు వేరు కదా. ఆయనలోని మానవత్వం పళ్ళు చాలా ఎక్కువ కదా. అందుకే తన పర్యటనను అర్ధాంతరంగా ఆపేసుకున్నారు. రోడ్ షోను నిలిపివేశారు. అన్ని పనులను పోస్ట్పోన్ చేసుకున్నారు. నేరుగా ఆ ఇద్దరు అభిమానుల మృతదేహాల వద్దకు వెళ్లారు. స్వయంగా నివాళులు అర్పించారు.
ఆ మృతదేహాల వద్ద రోదిస్తున్న ఆ అభిమానుల తల్లిదండ్రులను చూసి chiranjeevi గారు చలించిపోయారు. వారిని పట్టుకుని chiranjeevi గారు కూడా కన్నీళ్లు పెట్టుకున్నారు. పొగిలి పొగిలి ఏడ్చారు. chiranjeevi అంటే మాకు ప్రాణం అనేవాళ్ళయ్యా, మీకోసం నిజంగానే ప్రాణం ఇచ్చేశారయ్యా అని అక్కడే ఉన్న ఓ మహిళ ఏడుస్తూ బిగ్గరగా అనడంతో ఆ ప్రాంతంలోని వాతావరణమంతా ఒక్కసారిగా మారిపోయింది. ఏడుస్తూనే వారిని అలా వదిలేసి వెళ్ళలేక వెళ్తూ వెళ్తూ ఆ మృతదేహాల వైపు వెనక్కి తిరిగి చూస్తూనే chiranjeevi గారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆయన ఆ విషాదం నుంచి అంత ఈజీగా కోలుకోలేకపోయారు. ఆనాడు ఆ తల్లిదండ్రులను ఓదార్చుతూ డబ్బు సాయం గురించి chiranjeevi గారు అక్కడ ఏమీ ప్రస్తావించలేదు. కొడుకు చనిపోయిన బాధలో ఉన్న తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి నేను డబ్బు సాయం చేస్తానంటూ మాట్లాడటం కరెక్ట్ కాదు అని chiranjeevi లాంటి గొప్ప వ్యక్తికి తెలియని విషయం కాదు కదా. అందుకే తెర వెనుక అందాల్సిన సాయాన్ని ఆయనే చేయించారు. ఆ మరుసటి రోజే నాగబాబు గారు ఆ రెండు కుటుంబాల వద్దకు వెళ్లారు. కుటుంబాల ఆర్థిక పరిస్థితులు తెలుసుకున్నారు. వారి ఇళ్లలో ఎవరైనా ఉద్యోగాలు చేసే పరిస్థితి ఉందా అని కూడా ఆరా తీశారు. అలాంటి పరిస్థితి ఆ కుటుంబంలో లేదని తెలిసి ఆ రెండు కుటుంబాలకు ఆర్థిక సాయం అందించి తనలోని మానవీయ కోణాన్ని chiranjeevi గారు చాటుకున్నారు. కుడి చేత్తో ఇచ్చింది ఎడమ చేతికి తెలియకూడదు అన్న సామెతను chiranjeevi గారు ఆనాడే పాటించారు. ఇది పదిహేనేళ్ల క్రితం chiranjeevi గారికి ఎదురైన ఓ అనుభవం. ఆయన ఆనాడు ఏం చేశారు అన్న దానికి సంబంధించిన సమాచారం. అయితే ఆనాడు chiranjeevi గారికి ఎంతటి ఇమేజ్ ఉందో దాదాపుగా అదే స్థాయిలో ఇమేజ్ ఫ్యాన్ బేస్ Allu Arjunకు ఇప్పుడు ఉన్నాయి. ఇది పచ్చి నిజం. కానీ ఆనాడు chiranjeevi గారు ప్రదర్శించిన మానవీయ కోణాన్ని allu Arjun గారు ఇప్పుడు ప్రదర్శించారా? చనిపోయిన మహిళ ఇంటికి వెళ్ళి ఆమె కుటుంబానికి సానుభూతి ప్రకటించారా? కోమాలో ఉన్న పిల్లాన్ని చూసేందుకు వెళ్ళారా? ఆర్థిక సాయం ప్రకటించారు, కానీ దానికి సంబంధించిన చెక్కులను ఆ కుటుంబానికి అందజేశారా అని అడిగితే సమాధానం నిల్. అందుకే chiranjeevi గారికి సినీ ఇండస్ట్రీలోని వ్యక్తులే కాదు, రాజకీయ ప్రముఖులు కూడా ఇచ్చే గౌరవ మర్యాదలు వేరుగా ఉంటాయి. అది ఆయన ఇమేజ్కు ఇచ్చే గౌరవం కాదు, ఆయనలోని మానవత్వానికి, ఆయనలోని మంచితనానికి ఇచ్చే గౌరవం అనే చెప్పాల్సి ఉంటుంది. అయితే ప్రస్తుతం ఆయన కుటుంబానికి చెందిన allu Arjun చాలా చాలా ఇరుకున పడిపోయారు. Allu Arjunకు ఎవరు సలహాలు ఇస్తున్నారో ఏమో కానీ పదే పదే బ్లండర్ మిస్టేకులు చేస్తున్నారు. కోరి మరీ కష్టాలు తెచ్చుకుంటున్నారు. జనాల్లో అబాసు పాలవుతున్నారు. అసెంబ్లీ వేదికగా రేవంత్ రెడ్డి గారు ఏదో మాట్లాడారు సరే, కొన్ని ఆరోపణలు చేశారు సరే, వాటికి వెంటనే కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం Allu Arjunకి ఏముంది? రాజకీయ నాయకులు ఎన్నో అంటుంటారు, వాటన్నిటికీ నేను సమాధానాలు ఇస్తూ కూర్చోను, చట్టపరిధిలో ఈ అంశం ఉంది కాబట్టి నేను ఏమీ మాట్లాడకూడదు అన్న ఒక్క ట్వీట్ను, ఒక్క ప్రెస్ నోట్ను allu Arjun ఇచ్చి ఉంటే పరిస్థితి ఎలా ఉండేది? కానీ allu Arjun ఆ పని చేయలేదు సరికదా, పని కట్టుకుని మరి ప్రెస్ మీట్ను పెట్టి ఏడింటికి అని చెప్పి ఇష్టం వచ్చిన టైంకి వచ్చి పచ్చి అబద్ధాలు చెప్పి జర్నలిస్టులు అడిగే ప్రశ్నలను ఫేస్ చేయకుండా వెళ్ళిపోయాడు. ఫలితం ఏమైంది? బన్నీకే బ్యాడ్ టైం మొదలైంది. నా మీద అబండాలు వేస్తున్నారంటూ బన్నీ చెప్పిన విషయాలే పచ్చి అబద్ధాలని పోలీసులు ఆధారాలతో సహా వీడియోలతో సహా రుజువు చేశారు. ఇష్టం వచ్చినట్టు పోలీసులపై అబద్ధాలు వేస్తే చూస్తూ ఊరుకోమంటూ పుష్పరాజ్కే వార్నింగ్ ఇచ్చారు. ఆ వీడియోలు, పోలీసుల ప్రెస్ మీట్లు చూసిన తర్వాత Allu Arjun పరువు పోయినంత పడైంది. అల్లు అర్జున్కు కనీసం మానవత్వం లేదా, ఇంత నిర్లక్ష్యమా, ఇంత ఘోరమా అన్న కామెంట్లే సర్వత్రా వినిపించాయి. ఇటు రేవంత్ రెడ్డి సర్కారు ఈ కేసు విషయంలో చాలా చాలా సీరియస్గా ఉన్నారు. సినీ ప్రముఖులంతా బన్నీ ఇంటికి క్యూ కట్టి మరీ తన ప్రభుత్వాన్ని నిందించే చర్యలకు పూనుకోవటం పట్ల తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. అటు పోలీసులు కూడా మా మీద లేనిపోని అబద్ధాలు వేస్తారా అంటూ కారాలు మిరియాలు నూరుతున్నారు. అందులోనూ పుష్ప టూ సినిమాలో పోలీసులను చూపించిన తీరు పట్ల తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. సో అన్నీ కలిపి అస్త్రాలన్నీ కలిసి ఇప్పుడు అల్లు అర్జున్ దిశగా దూసుకెళ్తున్నాయి. తప్పించుకునేందుకు విశ్వ ప్రయత్నం చేస్తున్నా సరే అన్నీ బూమరాంగా అయిపోతున్నాయి. గాలి బుడగల్లా పేలిపోయి బన్నీనే నిండా ముంచేస్తున్నాయి. అయితే ఇప్పుడు బన్నీ ముందు ఉన్న తక్షణ కర్తవ్యం ఏమిటి? ఈ కేసు నుంచి బన్నీ ఎలా బయటపడగలరు అన్న ఒక్క ప్రశ్నను వేసుకుంటే సమాధానాలు మాత్రం చాలా చాలా సింపుల్. బన్నీ మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏంటంటే సైలెంట్గా ఉండటం. ఎవరు ఏమన్నా ఏ విమర్శలు చేసినా వాటికి ప్రెస్ మీట్ పెట్టి మరీ బదులు ఇవ్వాల్సిన అవసరం లేదు. పోలీసుల వద్ద ఇంకా చాలా ఆధారాలు ఉండే ఉంటాయి. మున్ముందు అల్లు అర్జున్ మరిన్ని అబద్ధాలు చెప్పి పోలీసులు వాటికి కూడా కౌంటర్ ఇస్తే అది బన్నీకే నష్టం. చివరకు ఆయన ఫ్యాన్స్ కూడా ఈ కేసు విషయంలో ఇప్పుడు ఆయన సపోర్ట్ చేసే పరిస్థితుల్లో లేరన్నది పచ్చి నిజం. సో అల్లు అర్జున్ ఈ విషయంలో ఊరుకున్నంత ఉత్తమం లేదు. కామ్గా ఉంటూ కూల్గా ఉంటూ చట్టపరంగా కేసును ఎదుర్కోవటమే ఆయన చేయాల్సిన పని. ఇక ఈ బన్నీ కేసు నుంచి బయటపడాలంటే మాత్రం ఖచ్చితంగా మెగాస్టార్ అండ కావాల్సిందే. megastar chiranjeevi గారు మాత్రమే బన్నీని ఈ సమస్య నుంచి గట్టెక్కించగలరు. గతంలో సినీ ఇండస్ట్రీని సీఎం హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇబ్బందులు పెడుతుంటే పని కట్టుకుని మరీ హైదరాబాద్ నుంచి అమరావతికి వెళ్ళి జగన్ను కలిసి చేతులు జోడించి మరీ విన్నవించుకున్న వ్యక్తిత్వం chiranjeevi గారిది. తన అనుకున్న వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. అల్లు అర్జున్ కనుక chiranjeevi గారి ఫ్యామిలీతో ఉన్న గ్యాప్ను పూడ్చుకునే ప్రయత్నం చేసి మామా నువ్వే ఈ సమస్య నుంచి కాపాడాలని కోరితే మాత్రం అల్లుడి కోసం ఆ మాత్రం మాట సాయం చేయకుండా మెగాస్టార్ ఉంటారా? అవసరమైతే తెలంగాణ సర్కారులోని కీలక వ్యక్తులతో chiranjeevi గారు మాట్లాడగలరు. చట్టపరంగానే వెళ్ళండి, కానీ మరీ ఇంత దూకుడుగా వెళ్ళొద్దని విన్నవించుకోగలరు. అల్లు అర్జున్కు తెలంగాణ సర్కారుకు మధ్య మధ్యవర్తిత్వం వహించి వారిద్దరి మధ్య ఏర్పడిన గ్యాప్ను పూడ్చే ప్రయత్నం చేయగలరు. chiranjeevi గారి లాంటి వ్యక్తి కోరితే తెలంగాణ ప్రభుత్వ పెద్దల మనసు కరగకుండా ఉండదు. అయితే అదంతా సాధ్యమా అని అడిగితే మాత్రం అంతా బన్నీ చేతుల్లోనే ఉందన్నది పచ్చి నిజం. బన్నీ గనక మానవత్వాన్ని ప్రదర్శించి ఆ ఫ్యామిలీని ఆదుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తే, తన తప్పును తెలుసుకుని దుందుడుకు స్వభావాన్ని వీడి పశ్చాత్తాపం వ్యక్తం చేస్తే తెలంగాణ సర్కారు కూడా ఇంత కటువుగా బన్నీ పట్ల వ్యవహరించి ఉండేది కాదు. ఇప్పటికీ కూడా పరిస్థితి మించిపోయిందేమీ లేదు. బన్నీ తన వ్యవహార శైలిని మార్చుకోవడంతో పాటు chiranjeevi గారిని శరణు కోరితే chiranjeevi గారి ద్వారా తెలంగాణ ప్రభుత్వంతో చర్చలు జరిపితే ఫలితం లేకుండా ఉండదు. చూడాలి మరి బన్నీ ఈ విషయంలో తనను తాను తగ్గించుకుంటాడా లేక ఇలాగే దుందుడుకు స్వభావంతో ముందుకు వెళ్ళి కోరి మరీ తిప్పలను తెచ్చుకుంటాడా అన్నది. బన్నీ విషయాన్ని కాసేపు పక్కన పెడితే సినీ ఇండస్ట్రీకి కూడా ఇప్పుడు మరో పెద్ద సమస్య వచ్చిపడింది. ఇకపై తెలంగాణలో బెనిఫిట్ షోలు ఉండవు, టికెట్ల రేట్లను పెంచుకునే వెసులుబాటు ఉండదు, అదనపు షోలు ఉండవు అంటూ అసెంబ్లీ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి, సినిమాటోగ్రఫీ మంత్రి ప్రకటించారు కదా. దీంతో సినీ ఇండస్ట్రీలో వణుకు మొదలైంది. అసలు సినీ ఇండస్ట్రీకి మెజార్టీ ఆదాయం వచ్చేదే హైదరాబాద్ మహానగరంలోని థియేటర్లోంచే. నైజాంకు ఆయువు పట్టు లాంటి సిటీ అది.
టికెట్ల రేట్లు పెంచుకోవడానికి పర్మిషన్ లేకపోతే కలెక్షన్లు దారుణంగా పడిపోతాయి. భారీగా పెట్టుబడులు పెట్టి మరీ తీసిన సినిమాలకు తెలంగాణ సర్కారు తీసుకున్న నిర్ణయం శరాఘాతమే అనుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో సినీ ఇండస్ట్రీ తరపున తెలంగాణ ప్రభుత్వంతో చర్చలకు వెళ్లేది ఎవరు? తెలంగాణ సర్కారును ఈ విషయంలో వెనక్కు తగ్గేలా చేయగలిగేది ఎవరు? ఒక్కరు చేసిన తప్పునకు, ఒక్క సినిమా విషయంలో జరిగిన ఘోరానికి అందరినీ బలి చేయడం కరెక్ట్ కాదంటూ తెలంగాణ సర్కారుతో మాట్లాడేది ఎవరు అని ఆలోచిస్తే మళ్ళీ chiranjeevi గారి వైపే సినీ ఇండస్ట్రీలో ప్రముఖుల వెళ్ళు వెళ్తున్నాయి. ఎస్, ఈ విషయంలో కూడా సినీ ఇండస్ట్రీని కాపాడగలిగేది, భారీ బడ్జెట్ సినిమాలను ఆదుకోగలిగేది chiranjeevi గారే. chiranjeevi గారు పూనుకొని ఈ విషయంలో తెలంగాణ సీఎంతో మాట్లాడకపోతే మాత్రం వచ్చే నాలుగేళ్ల పాటు సినీ ఇండస్ట్రీకి నైజాంలో భారీ షాకులు తప్పవు. ఆ తర్వాత కూడా ఎన్నికల్లో మళ్ళీ revanth reddy CM అయితే మరో ఐదేళ్ల పాటు కూడా తెలంగాణలో కలెక్షన్ల గురించి ఆశలు వదిలేసుకోవాల్సిందే. సో అటు బన్నీ విషయంలోనూ ఇటు సినీ ఇండస్ట్రీకి వచ్చేవాడిన కష్టం విషయంలోనూ megastar chiranjeevi గారు జోక్యం చేసుకోక తప్పని పరిస్థితి ఉంది. చూడాలి మరి చివరకు ఏం జరుగుతుందో అన్నది. ఇదండి allu Arjun ఈ గంట నుంచి బయటపడే దారిది. chiranjeevi గారే దిక్కంటూ సినీ ఇండస్ట్రీ ఎందుకు ఎదురు చూస్తుందన్న దానికి సంబంధించిన వివరాలు మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.